पूजा पाठ वहाँ होती
एक बार है।
We are all from YSR Party from Andhra Pradesh.
देखिए, आप कुछ भी बनाओ, लेकिन सबसे बड़ी चीज हमारी पुरानी स्मृतियां हैं, हजारों साल से पड़ी हुई हैं, सैकड़ों साल से वहाँ हैं।
What is happening in Andhra Pradesh is the ruling We want justice. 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 We want President rule in AP. We want justice. We want justice. We want justice. We want justice. You want justice.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గత 19 నెలల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో వేయటమే కాక దారుణంగా అటాక్ చేసి కార్యకర్తల్ని కూటమి ప్రభుత్వ పార్టీ వర్కర్లు అటాక్ చేసి చంపే పరిస్థితులు ఉన్నా కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. మరీ ముఖ్యంగా గత వారం రోజుల్లో ముగ్గురు ఫార్మర్ మంత్రుల్ని ఇళ్లకు పోయి అటాక్ చేసి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గూండాలు ఇళ్లకు పోయి అటాక్ చేస్తుంటే కూడా పోలీసు కేవలం చోద్యం చూస్తున్నారు. వీటన్నిటిపై కూడా కోర్టులను ఆశ్రయించే కార్యక్రమం చేస్తున్నాం. హోమ్ మినిస్టర్ గారికి విజ్ఞప్తి చేద్దామని అపాయింట్మెంట్ అడిగాం. హోమ్ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేస్తామని అపాయింట్మెంట్ అడిగాం. NHRC commission, national human rights కమిషన్కి కూడా విజ్ఞప్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు అపాయింట్మెంట్ అడుగున్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి అధ్వానంగా ఉంది. పోలీసుల సమక్షంలోనే కార్యకర్తల్ని, నాయకుల్ని, మాజీ మంత్రుల్ని కొట్టి వాళ్ళ ఇళ్లను తగలబెట్టే పరిస్థితి ఉన్నా కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇంటర్వెన్ అయ్యి లా అండ్ ఆర్డర్ పరిస్థితి చక్కబెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము.